అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా tenali నియోజకవర్గంలో యోగా డేని పండుగ వాతావరణంలో నిర్వహించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేంద్రాల్లో జరిగిన యోగాసనాల కార్యక్రమాల్లో ప్రజలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. tenali మున్సిపల్ కార్యాలయం అన్నాబత్తుని సత్యనారాయణ పురవేదిక వద్ద జరిగిన యోగా దినోత్సవ వేడుకల్లో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ప్రజా ప్రతినిధులు, అధికారులు, విద్యార్థులతో కలిసి పాల్గొన్నారు. యోగా అనేది జీవితంలో అంతర్భాగం చేసుకోవటం ద్వారా ఎటువంటి అనారోగ్య సమస్యలు రావని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. tenali మున్సిపల్ కార్యాలయం ఎదుటగల అన్నాబత్తుని సత్యనారాయణ పురవేదిక వద్ద అట్టహాసంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగాసనాలు, ప్రాణాయామం, ధ్యానం వంటివి యోగా సాధకులచే యోగా గురువులు చేయించారు. ప్రశాంతమైన వాతావరణంలో ధ్యానం, యోగాసనాల మీదే ధ్యాస ఉంచేలా ఉదయం 6 గంటల నుండి 8:30 గంటల వరకు వివిధ యోగాసనాలను వేశారు. అనంతరం మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ యోగా అన్నది మన సంస్కృతిలో భాగమని అన్నారు. మానసిక ఉల్లాసానికి, ప్రశాంతతకు, శారీరక రుగ్మతలను దూరం చేసేందుకు యోగా ఎంతగానో ఉపయోగపడుతుందని ఆయన చెప్పారు. సబ్ కలెక్టర్ సంజనా సిన్హా మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి యోగాని జీవితంలో భాగం చేసుకోవాలన్నారు. చైర్పర్సన్ తాడిబోయిన రాధిక మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించేందుకు యోగా తప్పనిసరిగా అలవాటు చేసుకుని ప్రతిరోజు అభ్యాసన చేయాలని అన్నారు. ఈ సందర్భంగా యోగాసనాలలో పాల్గొన్న 75 సంవత్సరాల పైబడిన సీనియర్ సిటిజన్స్ ముగ్గురిని, అలాగే యోగా శిక్షణ గురువులు J Ramesh, T Harinath, Nagaveni, Govardhani, Vasantha, M శ్రీనివాసరావులను ఈ సందర్భంగా మంత్రి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో municipal incharge commissioner V Mahalakshmipathi, vice chairman Nagaveni, tahsildar KV Gopalakrishna, మాజీ చైర్పర్సన్ సయ్యద్ ఖాలేదా నసీమా, కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది, స్కూల్ ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గతంలో మన ఋషులు, మన పెద్దలు ఏ విధంగా మనకి ఒక అద్భుతమైన ఆరోగ్యం ఉండాలి, ఆ రోజుల్లో మందుల ఉపయోగం కానీ ఔషధాలు కానీ లేని సందర్భాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఆలోచనతోటి ఆ రోజున యోగా ప్రతి ఒక్కరిలో తీసుకొచ్చే విధంగా చాలా చరిత్ర కలిగిన మన భారతదేశం నుంచి ప్రపంచవ్యాప్తంగా తీసుకోగలిగాం. నిజంగా ఈ రోజున భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని మనం అభినందించాలి. ఎందుకంటే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆయన ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ తీసుకుని ప్రతి సంవత్సరం ఒక రాష్ట్రంలో, భారతదేశంలో కూడా భావితరాలకి, యువతకి ఉపయోగపడే విధంగా, మన సంస్కృతిని కాపాడే విధంగా, తద్వారా మనకి ఎక్కడ కూడా ఆరోగ్యం అంటే మానసిక ఆరోగ్యం గురించి కూడా మర్చిపోతూ ఉంటారు. సో మానసిక ఆరోగ్యాన్ని కూడా చాలా మెరుగుపరిచే విధంగా మనకి యోగాసనంలో ఖచ్చితంగా ఉపయోగపడతాయి. చాలా సంవత్సరాల తర్వాత నేను కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది.
వాస్తవంగా ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక పట్టుదలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా కార్యక్రమం చేయాలని దాదాపు నెల రోజుల నుంచి మన పాఠశాలలోనూ కళాశాలలోనూ ప్రభుత్వ అధికారులు అహర్నిశలు కృషి చేశారు. సో మనస్ఫూర్తిగా అందరినీ కూడా ఎవరైతే కష్టపడి పనిచేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కోసం ఈ స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే సో మనస్ఫూర్తిగా ఈరోజు కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్లకి, అందరూ అధికారులు ఎవరైతే ఏర్పాట్లు చేశారో విద్యార్థులకు, మన టీచర్స్ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినందుకు tenali పురపాలక సంఘం నుంచి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనాలి, 10 మందికి తెలిసే విధంగా మనం కూడా ఒక స్పిరిట్ తీసుకురావాలి. సో దాన్ని నిలబెట్టడానికి అందరూ కూడా కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మనకి tenali మున్సిపల్ లిమిట్స్లో గౌరవ మంత్రి గారు, చైర్పర్సన్ గారు, ఎంతోమంది విద్యార్థులు, సీనియర్ సిటిజన్స్ మరియు ప్రజలందరూ కలిసి ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. యోగా అనేది it is a part of Indian culture అండి. ఇది ఒక ఫిజికల్ యాక్టివిటీ లాగా మనం చూడకుండా ఒక హోలిస్టిక్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ లాగా చూడాలి. మంత్ లాంగ్ యోగా బాగా చేశాము. అలానే మనము ఈ మంత్ లాంగ్ యోగా నుంచి స్పిరిట్ ఆఫ్ యోగా తీసుకుని ఎవ్రీథింగ్ ఇన్ మోడరేషన్ చేసి బాడీని ఎక్సెస్గా ఫెటీగ్కి లోన్ అవ్వకుండా లైఫ్లో అన్ని ఆస్పెక్ట్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందరికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ప్రజలకి ఎంత ఆరోగ్యంగా ఉండిద్ది అన్న సంకల్పంతో ఇది ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందులో మనం కూడా ప్రతిరోజు ఒక గంట మార్నింగ్ ఒక గంట టైం తీసుకొని ఇలాంటి చేయటాన మనకి ఆరోగ్యం కూడా మెరుగుపడుద్ది. కాబట్టి ప్రజలందరూ ఇలానే ఆరోగ్యంగా ఉండాలని, యోగాని ఇలానే జయప్రదం చేసి ఈ కార్యక్రమం ఎట్లా జయప్రదం చేశారో నెల రోజుల నుంచి అలానే ప్రతిరోజు కూడా యోగా చేయాలని, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని.